హలో హాయ్ అందరికీ నమస్తే, HarikaRaj Official ఛానల్కి స్వాగతం. ముందుగా ఈరోజు మా మేడం గారి బర్త్డే అండి, ఇవాళ పుట్టుడే అనమాట. సో అందరూ కూడా ఎవరైతే విషెస్ చెప్పాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ మధ్య హారిక Instagram లో కూడా రీల్స్ పెడుతుంది. ఈ బర్త్డే ఏ రీల్ తీసుకున్నాం, ఎలా పోస్ట్ చేసాం, ఆ రీల్ ఏంటంటే చూడాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన డిస్క్రిప్షన్ కాదు సారీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చిన Instagram లింక్ని కూడా ఫాలో అవుతూ ఉండండి.
ఏంటది?
సో ఇప్పుడైతే రెడీ అయిపోయి ఎర్లీగా 11:10 అవుతుంది, గుడికి అయితే వెళ్తున్నాం అనమాట ఎర్లీగాని.
ఎర్లీగా.
సో గుడికి వెళ్ళిన తర్వాత ఈ బర్త్డే ఎలా జరుగుతుంది, ఏంటి సెలబ్రేషన్స్ ఏంటి, లాస్ట్ ఇయర్ బర్త్డే చూసిన వాళ్ళు ఈ సంవత్సరం అయితే ఫస్ట్ సంవత్సరం ఎలా చేసాడంటే పేరు గారు వచ్చే సంవత్సరం దుమ్ము దులిపేస్తాడని అనుకుంటారు. సో ఆ దుమ్ము దులపడం ఏంటనేది ఈ వీడియోలో మాత్రం తప్పకుండా చూడండి. ఎంతో బ్లెస్సింగ్స్ తీసుకుని గుడికి అయితే వెళ్తున్నాం అనమాట. మా మేడం గారి బర్త్డే డ్రెస్ అయితే ఎలా ఉందంటారో, బాగుందా? నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చింది డ్రెస్.
First dress.
ఈ డ్రెస్ ఎప్పుడు కొన్నదో కూడా నాకు తెలియదు, సడన్గా వేసుకుందనమాట. నాకైతే బాగా నచ్చింది. వర్షం అయితే మాత్రం కంటిన్యూగా 2 డేస్ నుంచి పడతానే ఉందండి. మధ్యాహ్నం అయితే సెలవు ఇస్తుంది, కాకపోతే మధ్యాహ్నం వరకు అయితే ఫుల్గా వర్షం అయితే చినుకులు అలా పడతానే ఉంటున్నాయి.
గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. ఇప్పుడు భీమరాజు గారు నాకు ఏ సర్ప్రైజ్ ఇస్తారా ఏంటా అని వెయిటింగ్ అనమాట, ఏం గిఫ్ట్ ఇస్తారా అని. ఎందుకు అంటే ఎలాగో మ్యారేజ్ డేకి ఆయన ఏమి ఇవ్వడు. అసలు మ్యారేజ్ డే అంటే ఇద్దరికి సంబంధించింది కదా, ఇద్దరికి సంబంధించింది అయినా సరే అందులో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు. ఆయన బర్త్డే ఎలా సెలబ్రేట్ చేస్తానో అలాగే సెలబ్రేట్ చేస్తాను. మ్యారేజ్ డే కూడా లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు. ఆయన నాకు ఇచ్చింది ఏం లేదు, నేనే ఆయనకి ఇవ్వాలన్నమాట మ్యారేజ్ డేకి కూడానే. సో అలాంటప్పుడు బర్త్డే రోజు నాది ఒక్కరిదే సింగిల్ కాబట్టి ఈ రోజు నేను కన్ఫర్మ్గా బర్త్డే గిఫ్ట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. భీమరాజు గారు కొన్ని కొన్ని నాకు హామీలు ఇచ్చారనమాట. ఆ హామీలు నెరవేరుస్తారో లేదో చూడాలి. ఈరోజు డబ్బులు వేస్ట్ చేయను, ఆ డబ్బులు వేస్ట్ చేయకుండా అకేషన్స్ అప్పుడు ఏమన్నా చూద్దాం అన్నట్టుగా చెప్పారు.
ఆహా,
చూద్దాం, నేనైతే మంచి ఎక్సైట్మెంట్లో అయితే ఉన్నాను. మరి మాటలు మాట్లాడుతున్నా ఇక్కడ నుంచి ఒక్క మాట కూడా రావట్లేదు అన్నప్పుడే మీకు అర్థమైపోయి ఉండాలి ఎన్ని సర్ప్రైజ్లు ఉన్నాయో. అన్నీ చెప్పకూడదు కాబట్టి ఆ మాటలు రాకుండా ఉన్నాయి అన్నమాట.
అదే మిస్ అవ్వకండి, సర్ప్రైజెస్ చూస్తూ ఉండండి.
అంతే కదా బుజ్జి? అన్ని చెప్పేస్తారు. ఇది సర్ప్రైజ్ అన్నప్పుడు చెప్పకూడదు కదా, చెప్పకూడదు కాబట్టి నువ్వు చెప్పట్లేదు. నేను అర్థం చేసుకుంటాను బుజ్జి, నాకు తెలుసు, అన్నీ నాకు తెలుసు బుజ్జి.
అలా అలాగే.
బుజ్జి నా బర్త్డే ఈరోజు.
నీ బర్త్డే, నీ పుట్టినరోజే విషెస్ చెప్తారులే మన వాళ్ళ కింద చెప్ప.
మన వాళ్ళు చెప్తారులే, వాళ్ళు చెప్పడం వేరు, నువ్వు చెప్పడం వేరు.
నేను చెప్పనా, many more happiness of the day.
Gift ఇస్తూ చెప్పాలి.
నేనే నీకు పెద్ద గిఫ్ట్, 80 కేజీలు బంగారం నీ పక్కన ఉంది. ఏం గిఫ్ట్?
డైలీ ఉండేదేగా కొత్తగా కొత్తగా.
కొత్తగా అంటే కొత్త గిఫ్ట్ నువ్వే ఇవ్వాలి. అర్థమైంది వాళ్ళకి, అర్థమైంది.
అది మీకు అర్థమైంది కదండి.
నా అర్థమవుతుంది.
నేనంటే నేను గిఫ్ట్ ఇద్దామన్నారు 2 సంవత్సరాలు అవుతుంది, కానీ నీళ్ళు వేసుకుని 9 నెలలు ఎండిపోయి 2 సంవత్సరాలు అయింది. కానీ ఇది మాత్రం బయటకు వస్తలేదు.
ఆ గిఫ్ట్ ఎలాగో వస్తుంది, ఎప్పుడు కాకపోతే తర్వాత అన్నా వస్తుంది. అది ఈ రోజు ఇచ్చేది కాదు కదా, విత్ ఇన్ ఈ ఒక్క రోజులో ఇచ్చేసేది కాదు నేను ఇచ్చే గిఫ్ట్.
ఏ కోసిచ్చామంటావా?
కొన్ని రోజులు పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది, ఏమో సంవత్సరాలు కూడా పట్టచ్చో లేదో తెలీదు.
సంవత్సరాలు పట్టదులే, సంవత్సరాలు పట్ట 9 నెలలు నిన్న బయటికి
ఆగు, ఆగు, అది ఇంకా టైం ఉంది.
అంటారు కదా.
ఈ రోజు ఇచ్చేది కాదు కదా, ఈ రోజు ఇవ్వాలి కదా. బర్త్డే అన్నప్పుడు గిఫ్ట్ ఈ రోజే కదా ఇవ్వాలి.
ఈరోజు గిఫ్ట్ ఇవ్వాలి నీకు అంతే కదా. మీరు చూస్తా ఉండండి, ఇచ్చే గిఫ్ట్ ఎలా ఉంటుంది, మామూలుగా ఉండదు మరి.
బాబాయ్
అది ఒక రేంజే ఇంకా.
అంత అన్నప్పుడే మాకు అర్థమైపోతుంది. వాళ్ళకి అర్థం కాకపోవచ్చు కానీ నాకు అర్థమైపోద్ది ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో. ఈరోజు ఫుల్ వర్షం. ఎవ్రీ ఇయర్ నా బర్త్డేకి వర్షం పడుతుంది బుజ్జి.
అవునా? అయితే నీ పుట్టుక మామూలు పుట్టుక కాదు.
దేవకన్య అనేసి ఏదో వస్తుంది కదా, మేము ఇక్కడ ఏ పరంజ్యోతి ఏమో ఉంటాయి, నాకు అది ఫుల్గా రావట్లేదు.
పరంజ్యోతి.
కానీ అలాగా లాస్ట్ ఇయర్ చూసావా సెలబ్రేషన్స్ అంతా అయిపోయాక అక్కడ వర్షం పడ్డది, ఫుల్ వర్షం, అందరూ తడిచిపోయారు.
పరంజ్యోతి.
మనం కూడా వీడియో తీసుకుని ఆ వీడియో కూడా ఇప్పటి వరకు నాకు ఇంకా రాలేదు, కనీసం ఆల్బమ్ కూడా చేయించలేదు ఇంకాని. శ్రీప్రియ స్వీట్స్ అనమాట. ఏం తీసుకున్నావు?
చెప్పు. సర్ప్రైజ్
స్వీట్తో సర్ప్రైజ్ చేసేద్దాం అనుకుంటున్నావా?
సర్ప్రైజ్. ఓకే, మా మావయ్య గారు అయితే ఇంటి దగ్గర లేరనమాట అండి. ఈవేళ సాటర్డే కదా, మీటింగ్ అనమాట. అందుకని చెప్పేసి డైరెక్ట్గా మీటింగ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట అండి.
వీడియో లెంతీగా ఉన్న ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అసలు ఎక్స్పెక్ట్ చేయలేని సర్ప్రైజ్ అయితే జరిగిందనమాట. ఆ విషయం మావయ్య గారు నాకు కూడా చెప్పలేదు.
బాయ్. కూతురికి ఎప్పుడు నాన్న మీద ఉంటుంది అంటారు కదండి, అందుకని చెప్పేసి అత్తయ్య గారి ఇంటికి వెళ్ళకుండానే డైరెక్ట్గా మావయ్య గారు ఆఫీస్కి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళ నాన్నగారు లేరు అని ఫీల్ అవుతుందని చెప్పేసి, ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ నాన్నగారితో విష్ చేయించుకోవడం, అక్షంతలు వేయించుకోవడం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఇక్కడ తీసుకొచ్చాను అనమాట.
అక్షంతలు వేయించుకోలేదు యాక్చువల్లీ, ఇద్దరితో కలిపే వేయించుకుంటాను నేను ఎప్పుడు.
అక్షంతలు లేవు కదా మరి ఇక్కడ. సర్లే, మీ డాడీ వచ్చిన తర్వాత వేయించుకుందరు కానీ అయితే.
అప్పటి వరకు ఇంటి దగ్గర ఉంచుతావా?
కరెక్ట్గా టైం 12:15 అవుతుంది అనమాట. అయ్యయ్యా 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 అయ్యా ఊపొచ్చేస్తా అయ్యా అమ్మో.
ఏటమ్మా చాకి, ఏమైంది చాకి? ఇద్దరు మ్యాచింగ్.
అక్క విషయం చెప్పు, ఇలా అక్కకి విషయం చెప్పు.
ఏమైంది చాకి?
అమ్మో బాబోయ్.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్య, ఏమైంది? అయ్యో అయ్యయ్యయ్యయ్యో,
ఆనందం ఇంకా తట్టుకోలేం.
చాక్లెట్.
ఇలా అక్క విషయం చెప్పు. ఇలా అక్క దగ్గరికి వెళ్ళు, ఇలా అక్క దగ్గరికి వెళ్ళు.
ఇలాంటి పుట్టినరోజు బాగా జరుపుకోవాలి.
Thank you అన్నయ్య. వీడియో చూడండి ఒకసారి, ఫోటో తెస్తున్నారు.
అమ్మో అంట హ్యాపీ బర్త్డే అనాలి. అయ్యా సరే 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 సరే.
ఇంకా కూల్ అవ్వదు అది.
చెప్పు హ్యాపీ బర్త్డే చెప్పు.
హ్యాపీ బర్త్డే అక్క అను. హ్యాపీ బర్త్డే అక్క. అమ్మో అమ్మో ఏంటి ఏంటి?
ఇంకా తినదు
దానికి ఏదో చెప్పేయాలి ఇంకా.
అయ్యో అయ్యో
సాకి
ఏంటిది? సరే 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 కూల్, ఇంకా కూల్.
నా ఇంకా నాకు ఫైల్ ఉంది.
వేసేయి వేసేయి ఇంకా వేసేయి.
సరే సరే సరే. ఎవరనియా?
నాకు కొంచెం మొహమాటం ఇబ్బంది పెట్టదు.
ఆహా చెప్పు, పేరు ఉంటది కదా. అరే ఆవిడతో మాట్లాడిస్తున్నారంట.
Many more happy returns of the day.
Thank you అన్నయ్య నీకు కూడా.
తినే అది కూడా బాగా పుట్టినరోజు జరుపుకోవాలి ఇంకా. వేసారా
ప్రేమ, అభిమానం, ఆప్యాయత,
అని రాగం అది మర్చిపోయా.
అనురాగం. ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం అన్నీ కలిపి ఉన్నాయి.
ఏం
<laughs>
అన్నీ కలిపి ఉన్నాయి. అంత వద్దు అంటున్నావు నువ్వు. అంటే ప్రేమ అభిమానం కూడా నీకు అంత వద్దా?
వద్దు.
అంతే కదా. ఖజానాకి ఏమన్నా వెళ్ళిపోతాను మా ఆయన
లేదా?
చెప్పు.
ఎలాగా ఖజానాకి అన్ని తీసుకెళ్తున్నాడు.
Happy birthday.
Thank you mummy.
Wow super.
Dress మీద వేసేస్తారేమో నా డౌటు.
వేడిగా ఉన్నా
అలాగే ఏంటండి ప్రేమ అభిమానం గట్టిగా ఉంటాయి అందులో.
కాదు, డ్రెస్ మీద వేసేస్తారేమో అని డౌట్.
కాలుతుంది.
ఏ ప్రేమ అభిమానం మరి.
ప్రేమ అభిమానాలు కాలుతున్నాయి.
అయ్యా
నేను చెప్పాను కదా, నేను చెప్పానా లేదా?
కాలిపోతుంది.
అమ్మా అంత ప్రేమ అభిమానం అంత వేడిగా ఉంటాయి, అలాగా చల్లగా ఉండాలి కానీ
నువ్వు కాళ్ళలో సలాతలేదని ఊగుతావు చూసా. నేను అన్నది మాత్రం ఫిక్స్ అయింది చూసా.
మా ఆయన ఏం కొనలా,
ప్రేమ అభిమానం లేదేమో అక్కడ.
నేను తీసుకెళ్తానా అంటే రాదు.
ఏం కొనలేదమ్మా.
పోలే
అట్లన్నిటి బదులు ఖజానాకు తీసుకెళ్తాను, రింగు కొంటాను అన్నాడు. ఇంకా అలాంటప్పుడు గాజులు ఎక్కువ, మామూలు రోల్డ్ గోల్డ్ ఎక్కువ, ఖజానాలో కొనే రింగ్ ఎక్కువ.
ఆయనే గోల్డే, ఇంక నీ గోల్డ్ ఎందుకే చెప్పు
అది 80 కేజీలు గోల్డ్. అదే
అయితే మొక్క కోసేసుకుని గాజులు వడ్డానం చేయించుకుంటాను.
నిజంగా. ఎందుకు
చేసేసుకో.
ఇక్కడ కోసుకో బుజ్జి, ఇక్కడ కోసుకో, ఇక్కడ
అంత మనిషిని ఎక్కడికి తీసుకెళ్ళినా సరే గోల్డే.
అక్కడ కోసుకోవాలంటే పొట్ట దగ్గర కోసుకోవాలి.
అంత మంచి మనిషి ఉండొద్దు, నీకు దొరకొద్దా?
మళ్ళా ఊతుంది అది.
కాలిపోతుంది అదే.
కాలిపోవడం కాదు, నేను అన్నాను ఇవాళ మొత్తమే డ్రెస్ మీద వేసుకుంటారని. అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి అవును అక్షంతలు వేసుకోలేదు కదా నువ్వు. చూసారా, వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీతో అమ్మతో వేయించుకుందాం అని చెప్పి అక్షంతలు కూడా వేయించుకోలేదు అనమాట. వాళ్ళ అమ్మతోటి సేమే కాసారు, సేమే తాగేసి వచ్చేసాం అనమాట. ఇంకో అత్త అత్త ఇంక ఎంతన్నా మరి ఈరోజు హారిక బర్త్డే కాబట్టి, పుట్టుడే కాబట్టి, సో ఇంకా స్పెషల్గా ఇవి అయితే తెచ్చుకున్నాం అనమాట. 20 రూపాయలు సాంబారు, 20 రూపాయలు బెండకాయ ఫ్రై, 20 రూపాయలు గోంగూర,
అది హారిక బర్త్డే స్పెషల్.
ఇంకోటి ఏంటంటే 20 రూపాయలేమో గుత్తి వంకాయ, 80 రూపాయలు పెట్టి కూరలు తెచ్చుకున్నాం అనమాట. ప్రజెంట్ సెలబ్రేషన్లో భాగంగా ఇది వన్ ఆఫ్ the part అనమాట అండి. సో ఇది మధ్యాహ్నం మా ఫుడ్. ఇంకా సెలబ్రేషన్లో సర్ప్రైజ్ అంతా కూడా మరి ముందు ముందు ఉంటాయి. అవి మాత్రం మీరు ఎవరు కూడా అయితే అస్సలు మిస్ అవ్వద్దు.
ఒక సర్ప్రైజ్ అయితే ఇది.
ఒక సర్ప్రైజ్ అయితే ఇదనమాట. ఈరోజు 80 రూపాయలతో మామూలుగా అయితే సాంబార్ కూర తెచ్చుకుంటే 40 రూపాయలతో అయిపోద్ది. ఇవాళ హారిక పుట్టుడే కాబట్టి ఓ 2 ఎక్స్ట్రా అనమాట అండి. సో ఇది ఈరోజు మధ్యాహ్నం హారిక బర్త్డే సందర్భంగా మధ్యాహ్నం మన లంచ్ అయితే అప్డేట్ అయితే ఇదనమాట.
లంచ్ అప్డేట్.
ఓకే అండి, ఇంటికి అయితే వచ్చాం. వర్షం అయితే తగ్గింది. పుట్టుడే స్పెషల్
టైం ఎంత అయింది ఇప్పుడు?
కరెక్ట్గా 6 అయింది.
భోజనం చేసేసి ఒక చిన్న స్లీప్ వేసి లెగిసి మళ్ళీ రెడీ అయ్యేసరికి టైం 6 అయ్యిందనమాట. ఇగోండి మా అత్తగారు రెడీ అయిపోయారు, బుజ్జి రెడీ అయిపోయాడు, ఆఖరికి మా జాయ్గడు కూడా రెడీ అయిపోయాడు, వచ్చేసాడు అనమాట జాయ్గడు కూడాని.
జాగడలేను కట్టలేదు.
ఇప్పుడు అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నాం అన్నది ఈ వీడియోలో చూడాలన్నమాట. సర్ప్రైజ్లు బోల్డ్ అని ఉన్నాయి, మరి వీడియోలో అయితే వదలకుండా చూడండి. బుజ్జి అందరూ ఇలా ఒకసారి చూస్తే ఫోటో తీసుకుంటాం.
వస్తాడు కదా సరిపోద్ది కదా.
ఎందుకు అందులో పడేని
అందులో చెప్తాం కదమ్మా ఈ కుక్కను మరి బచ్చుకొక్కే బచ్చుకొక్క.
దా ఫోటో తీసుకుందాం ఉండాలి అలాగా.
కంగారు
ఓకేనా? ఒరే ఏరుబాబు తలుపుతీరా.
నేను చెప్పులప్పలా చెప్పులప్పలా.
ఉప్పే అలాగే అక్కడ ఉప్పే.
వెళ్ళిపో చెప్పులతో.
అలాగే.
అమ్మ నువ్వు లోపలికి వచ్చామా?
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి,
వెళ్ళలే నువ్వు వెళ్ళు.
నువ్వు వచ్చామా లోపలికి?
మీరు వెళ్ళిపోండి ముందు, మీరు వెళ్ళిపోండి.
అమ్మ నువ్వు లోపలికి వచ్చి
ఇది వస్తుంది తర్వాత.
నడు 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 నడు.
మరి మాకు లోపలికి వెళ్ళిపో. అలా హాయ్ వదిన గారు బాగున్నారా?
మీరు అలా వెళ్ళిపోండి, లాంగ్ వెళ్ళిపోండి.
ఎలా వచ్చి లోపలికి వచ్చి.
హ్యాపీ బర్త్డే మీకు కూడా.
నాకు
అరే మీరే
ఓకేనా?
ఆగండి ఆగండి.
ఓకేనా?
ఓకే వచ్చేయండి.
నీ గురించి వచ్చాను, రానన్నాను. రా రా
హ్యాపీ బర్త్డే.
Thank you.
ఓకేనా?
మేము తయారు చేసే Veg & Nonveg Pickles, అలాగే Kitchen Groceries, oils, powders కూడా మీకు డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్కి WhatsApp లో మెసేజ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఏపీ తెలంగాణ అయినా కాకుండా ఏ ఇతర రాష్ట్రమైనా ఏ ఇతర దేశమైనా డోర్ డెలివరీ సౌకర్యం అయితే మన దగ్గర ఉంది.
Thank you.
ఓకేనా?
బాగుంది బాగుంది.
ఎక్కడొచ్చారు ఎరి?
బాగుందా? ఎలా ఉంది decoration?
Thank you, thank you. బాగుంది. నేను ఎట్టానంటే నీకు ఇలా వచ్చేస్తుంది.
నాకు తెలుసు వచ్చినట్టు. బాగుందా కేకు?
బాగుందా?
ఇప్పుడే తెచ్చాను మీకు.
బాగా అడిగాడు బుజ్జి, బెలూన్లలో గాలి అంతా అయిందంట.
మా కోడలు దర్శనం అయింది, మా అబ్బాయి దర్శనం అవ్వలేదు.
ఏంటి ఏంటి 2-3 బుడగలు వదిలేడు ఎందుకని?
అసలైంది మా అబ్బాయి దర్శనం అవ్వాలి.
కాదు, ఉంచనా లైట్ ఆపనా?
బాగున్నాం బాబు.
ఆపనా?
అది మరి కాదు,
కాదు,
ఎవరిని పీల్చుకోవద్దని చెప్తున్నారు మాట.
మరదల ఆనందంలో మమ్మల్ని మర్చిపోయారనమాట.
ఈ గాలంతా కూడా ఊదాము, ఎవరిని పీల్చుకోవద్దని.
కాదు, నీట్
సిమ్ అవుతుంది
ఇటు పనిలో
వాళ్ళు ఆపేశారు, చేయట్లేదట.
బాబు. మా కోడ సిమ్ అవుతుంది.
అండి.
అలా ఉన్నా పర్లేదు.
వెలిగించండి.
అది
Right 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 right. Class వాళ్ళు అందరూ గట్టిగాని.
ఓకే.
వెయిటింగ్ లో ఉన్నారు అందరూ.
మరి
Happy birthday. Okay okay.
ఓకేనా?
దీంతో ఎలా అంటే
ఓకేనా?
Class గట్టిగా అందరూ ఒకసారి.
బావగారు ఫిక్స్ అయ్యారు, నా మీదే కొట్టాలి.
అంటే వచ్చిందా?
ఇదిగో.
ఇద్దరు మీద కొట్టండి, మీద కొట్టండి, మీద కొట్టండి.
ఒరేయ్ చాలురా.
అయిపోయింది.
కేక్ ముక్కతో పాటు ఒక ఇస్తాను.
అలా ఉంచుకో.
ఇలా ఇలా ఇచ్చి ఇగోండి పట్టుకోండి.
అలా దారం
లేదు,
కొట్టండి. హ్యాపీ బర్త్డే. అదే
శృతి పద్మ
అక్షింతలే, అక్షింతలే. Happy birthday.
అది సూపర్.
ఈ పని మీరు
నాకు క్రీమ్ ఎట్టకే
ఏం లేదు.
బావగారు ఫిక్స్ అయిపోయారు, బెలూన్ అన్ని పోగొట్టాలి.
ఇస్తానంటే ఓకే అండి.
ఇదిగోండి.
మీరు
క్రీమ్ లేదు.
చిన్న ముక్కలు పెట్టండి, తర్వాత మన వాటర్లు వేసుకుందాంలే.
చిన్నయ్యే.
ఓకే, ఎలా అండి పెద్ద అన్నయ్య.
ఇగో ఆంటీ గారు
అన్నీ
అవును, ఏరి ఎలా వచ్చి మనం
అందరికీ అన్నీ.
నెక్స్ట్ మీరే.
మీరు వీడియోలో పెట్టండి.
ఇలా చూడండి.
తోల వచ్చింది కదా.
ఫేస్ పాడైపోతుంది.
అమ్మో.
బాబోయ్.
వదిన గారి దగ్గర ఉండండి.
వెంకటేశ్వరులు అక్కడ వెంకటేశ్వరులు
ఇలా చూడు.
ఇలా చూడండి వదిన గారు, ఇలా చూడండి. బుజ్జి ఇలా చూడు.
నువ్వు
నువ్వు నేను వెళ్దాం రా, నువ్వు నేను వెళ్దాం.
చిన్నపిల్లలు కడుతున్నాను.
చిన్నది.
అది ఎంత లేదులే, పెట్టని.
ఓకే.
అడిగి కొంచెం కలర్
ముందు కేక్ పెట్టండి. మీ ఫోటో లాస్ట్ చేస్తారు, ముందు కేక్ పెట్టండి.
ఏరు బాబు కొంచెం కలర్ అయ్యండి.
ఇంకెందుకండి, అయిపోయింది, పిల్లలు కనేస్తున్నాడు.
చేసుకుందని.
దగ్గర ఉండు రాయరు బాబు.
ఉండు, అలా చూడు.
ఇప్పుడు అరాలి ఇప్పుడు.
చిన్న ముక్క నువ్వు పెట్టు. అందులోదే పెట్టు ఇద్దరికీని.
ఇలా చూడండి.
అయ్యా చూడండి.
నీకు చిన్న సరిపోవాలి.
ఇలాగ ఇలాగ ఇటు చూడట్లేదు, అందుకే మీరు కొట్టుకుంటున్నారు ఇద్దరు.
ఓకే.
ఓకే.
అది
చేయగడికి దాకా వచ్చింది అయినా మరి. అది బాగుంది, ఇంకా ఉన్నాయి కదా.
రే అసలే బరువు ఎక్కువ కదరా నువ్వు తక్కువ చోట.
ఇప్పుడు వీడియోలో నా పాత
పెట్టండి, మీ డాడీ పెట్టండి.
ఉడకాలంట ఏదన్నా ఒకటి.
లూజుగా ఉన్నట్టుకున్న ఇటు అంతేనా?
లేదు, అంతే.
ఆకాలు.
ఏదో
ఖజానా జ్యువెలరీ నమ్మకానికి అమ్మ ఉంటుంది.
ఖజానా కాదురా ఇది, గుండోడు గుండోడు.
లలిత.
మీ నువ్వు
ఊరికే ఎవరికి రావు.
నీ అందుకనే కదా.
కొటేషన్లు వచ్చేసి అందులో చేసేవాడే, అందుకే కొటేషన్లు వచ్చాయి.
అంటే రెండు అట్లా చేయడు, అందుకే రెండు వచ్చాయి.
ఖజానాలో చేసాడు.
అందులో రెండు ఆటల్లో చేశాడు.
బాగుందా? మీ డాడీకి ముద్దు పెట్టేది బాగుంటుంది.
చేసుకుందేనే కదా, ఎందుకు బాగు.
ఈసారి మీ డాడీకి ఇచ్చే ముద్దు ఇచ్చేయి. ఓకే.
అది నాని పడ్డది.
నాన్నగారు పడుతుంది.
బాగుంది.
ఉంచాలా? బాబా, ఎంత పెద్ద గిఫ్ట్.
అలా చూడండి.
ఇలా చూడండి.
సపరేట్గా వెళ్ళిపోతాడు.
Thank you.
నేను కృష్ణుడిని అండి.
కాదు, ఎవరు రాదా ఎవరికి.
కృష్ణుడు పోయి ఏకలవ్యుని అయిపోయానండి. కృష్ణులా ఉండేవాడిని కాస్త ఏకలవ్యులాగా అయిపోయాను.
పెళ్ళయ్యాక కూడా కృష్ణుల్లా ఉంటే రాదు, ఊరుకోదు అప్పుడు.
అసలు
తీయాలి త్వరగా.
అందులో ఏముందా?
అందరికి చూపిస్తాను కానీ క్లాస్ లో చూపిస్తాను.
ఆ కడుపు ఉబ్బిపోద్ది. అసలే గ్యాస్ట్రిక్ అంటే
ఇక్కడ అంటించారు బావగారు.
చేస్తున్నాను, తీసాను.
అడిగి చూపించొద్దా?
నాలుగు చోట్ల పెట్టారా?
రెండు వైపులు పెట్టారు.
ఉండు ఉండు.
వీరబాబు నిజంగానే ఆగదు.
ఆగట్లేదండి ఆల్రెడీ. ఆడికి కనిపించకూడదు అంతే.
అలా అలా
బాగుంది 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 బాగుంది. దగ్గర ఉండండి.
పేలు తీసుకోండి. ఇది ఎవరికి కాలుతారు పేలు? ఎందుకు ఇంకా అనవసరం?
వేసేయండి అంతే, వేసే వేసే వేసే.
వేసేయండి వేసేయండి. కత్తెర ఇప్పుడే వేసేయండి, తుడుచుకోకముందే.
అది టపాకాయలా ఉంది.
గోడ వదిలేండి, గోడ వదిలేండి. ఇంకా
గోడ వదిలేయండి. ఇదేంటి ఎవరు పెట్టారు ఇలాగే?
ఒంట్లో బాలు వాంతులే.
ఏంటి ఒక నెంబర్ ఎక్కువైపోయినట్టుకున్నారు.
పర్లే, సరిపోతారు.
సరిపోతారులే.
స్వాతి బండి ఎక్కమని లేకపోతే.
ఆహా, సెలబ్రేషన్ అయితే అయిపోయిందండి. ఎప్పుడు చిన్న ట్రీట్ అనమాట.
పద్మ
ఇవాళ మీకు మంచి వెజ్ రెస్టారెంట్ అయితే పరిచయం చేస్తానండి. చాలా చాలా బాగున్నాయండి అక్కడ ఐటమ్స్ అయితే. అమ్మో
ఏరి మనోళ్ళు
దిగండి.
డాడీ వాళ్ళు లేరంట, డాడీ వాళ్ళు లేరంట,
వచ్చారో లేదో చూడు.
కనిపించట్లేదు ఎవరైనా.
రెస్టారెంట్కి అయితే వచ్చాం అనమాట.
ఏ మీరా ఉన్నారు?
వెజ్ నాన్న లోపల ముందు ఖాళీ లోపల. ఈ మధ్యకాలంలో చాలామంది అయితే రెస్టారెంట్లకి తిన్నాక కాదండి, అక్కడ అంబియన్స్ బాగుంటే ఫోటోలు తీసుకున్నాక వెళ్తున్నారు. వాళ్ళకైతే సూపర్ ఉంటుంది అనమాట. ఇది ఫోటోలకి అయితే మాత్రం మంచి బ్యాక్గ్రౌండ్స్ బాగున్నాయి. ఈ అంబియన్స్ ఫోటోలు తీసుకునే వాళ్ళకైనా అని మీరు అనుకోవచ్చు, కాదండి. నాలాగా తిండిపోతు రాజులకు కూడా ఇది నెంబర్ 1 రెస్టారెంట్. అది ఓన్లీ వెజ్ రెస్టారెంట్ అండి. నేను ఇప్పటి వరకు ఓన్లీ నాన్ వెజ్లోనే ఉంది మజా అనుకున్నాను, కానీ ఈ రెస్టారెంట్కి వచ్చిన తర్వాత తెలిసిందే వెజ్లో కూడా మంచి రుచికరమైన ఐటమ్స్ ఉంటాయని. నేనైతే ఈ రెస్టారెంట్లో 4-5 రకాలు తిన్నాను కానండి, మెయిన్ ఏంటంటే బాగా నచ్చింది ఏంటంటే నూడిల్స్ అండి. నూడిల్స్లో చాలా రకాలు ఉన్నాయండి. అయితే ఒకటి ఏది ఇచ్చినా ఆర్డర్ ఐడియా లేదు, కానీ మష్రూమ్ నూడిల్స్ అయితే ఒకటి ఆర్డర్ ఇచ్చానండి, చాలా బాగున్నాయి. అలాగే వెజ్ నూడిల్స్లో కూడా వెజిటేబుల్స్ అయితే మంచి ఫ్రెష్గా కనబడుతున్నాయండి. టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అంతే. ఫోటోల కోసం అంబిషన్, అంబియన్స్ ఏదో మనకేమో ఇంగ్లీష్ రాదు, ఆ అంబియన్స్ అవన్నీ పక్కన పెడితే నాలుక మీద రుచి కోరుకునే నాలాంటి వ్యక్తులు ఎవరున్నా సరే ఇక్కడ మాత్రం తప్పకుండా వెళ్ళొచ్చండి. వీరబాబు గారు పాములు నోట్లో వేస్తున్నాడు వీరబాబు. ఆయన ప్రశాంతంగా తినత్తలేదు పాపం.
రైస్ ఐటమ్స్లోకి వచ్చేసి ఫ్రైడ్ రైస్లు అయితే చాలా బాగుంటాయని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పేసి 2 రకాల ఫ్రైడ్ రైస్ అయితే ట్రై చేసాం అనమాట. ఏదన్నా సరే మాత్రం టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి, చాలా చాలా బాగున్నాయి. ఈ వండి చెఫ్ ఏదో అంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వంట నేర్చుకుని నేను కూడా ఇంట్లో ఎలా వండుకుని తినాలనిపించేలా ఉన్నాయన్నమాట రుచులు అయితేని.
ప్రైస్
మెయిన్ ఫుడ్ క్వాలిటీ చాలా బాగుంది.
ఫుడ్ ఎలా ఉందక్క?
నీళ్ళు మీ ఆయన ఫోన్.
పొద్దున్న నుంచి హారికకి అలా విశేష ఫోన్లు అయితే వస్తానే ఉన్నాయండి. హారికకి వాళ్ళ అన్నయ్య ఇచ్చిన వాచ్ గిఫ్ట్ చూసి తెగ మురిసిపోతుందనమాట. మా అత్తగారి ఇంటి దగ్గర ఇలా 10 మంది కలిసి ఉన్నామంటే తప్పకుండా హౌజీ అయితే ఆడుకుంటామండి. కనీసం ఒక షో అన్నా సరే ఆడాల్సిందే. ఆ షోకి అయితే రెడీ అయిపోతున్నాం అనమాట.
జల్దీ 20,
అక్కడ 50.
బాగరు ఫుల్ 40, జల్దీ 30, అన్ని పదులు.
జల్దీ 20.
అన్ని 20 అయిపోయింది సార్.
పని చేయండి.
గొడవ లేదు.
ఎవరికి ఎక్కువ ఉండదు, ఎవరికి తక్కువ ఉండదు.
అయిపోయి అన్ని 20లే, ఇది కూడా 20. 47, 47 కాదు, 47, 47.
47.
ఇంగ్లీష్లో చెప్పమంటారా? 47, 47, 73, 73, 59,
వద్దు.
ఒరే జాయితల్లి
53, 53. అంటే ఒకరు అంటే సరిపోద్ది, మిగతా వాళ్ళు
అయిపోయింది. డోర్ వేసే ఉంది. ఏడు చెప్పండి కరెక్ట్గానే.
నాకు చెప్పేసామండి. 29.
20.
టికెట్లు 25 రూపాయలు తీసే
చిన్నోడు వచ్చాడు,
తీసేయి ఎంత
40 రూపాయలు.
మీకు ఇంకా 30 రూపాయలు వస్తారా?
చింతాలు వచ్చింది.
40 రూపాయలు 20 రూపాయలు కొట్టాం.
ఆ,
తాగినోడ్లా పడిపోతావు.
60 రూపాయలు, 60 రూపాయల్లో 40 రూపాయలు ఇచ్చారు.
ఇంకో 20 మేమే ఇవ్వాలి మీకు. ఇస్తాంలే. ఇప్పుడు ఏంటి?
ఇప్పుడు
అదే ఇస్తాంలో ఇప్పుడు ఏంటి అంటే
ఆటల్లో ఇస్తారో ఏంటి అంటే
కుదరదు, అలాగా కట్టేస్తారు ఇక్కడ అలాగా.
ఆటల్లో ఎప్పుడు ఎప్పుడే.
అంతే మరి.
నేను నీకు ఇస్తానులే.
నీకెంత వస్తాయి జాయ్? జాయ్ నీకెంత వస్తాయి?
జాయిర్కి రూపాయి.
ఎన్ని టికెట్లు తీసుకున్నావు నువ్వు?
వీరబాబు గారికి
ఏ ఆట ఆడండి వెళ్ళిపోతున్నారే.
అవ్వలేదైతే
చైనా
ఏంట్రా నువ్వు ఇలా పొడుగైపోతున్నావు?
అలాగా టికెట్ ఇచ్చారు అదే.
ఆఖరికి నేను తొండువాడు నిన్ను కూడా ఇలా చూడవలసి వస్తుంది అని అంటున్నాడు.
అవును పైన.
టికెట్ ఇచ్చారు.
సరే
దీనికంటే పుట్టుగుండు.
టైం వచ్చేసి ఇప్పుడు 10 నిమిషాలు తక్కువ 11 అవుతుంది అనమాట అండి. ఇప్పుడు వరకు హ్యాపీగా జల్దీ ఫైవ్ అయితే ఆడుకున్నాం. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. రేపు సండే. ఓకే, ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు చూసి ఈ వీడియో కింద కూడా, అంటే నేను షార్ట్ పెట్టాను కదా, ఆ షార్ట్లో చాలామంది అయితే విషెస్ చేశారు. అలాగే హారికకి విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి, అలాగే ఈ వీడియో కింద విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఏసే ఏసే
వెళ్ళిపోతాయి అలా
అది తొక్కేస్తుంది చూడు.
రానవ్వు బుర్ర బయట పెట్టినట్టురా.
Bye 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 Joy bye.
అందరికి బాయ్ చెప్తున్నాడు.
బుర్ర.
అమ్మ
బాయ్ బాయ్. ఏ బాయ్.
బాయ్.
అమ్మ బాయ్.
బాయ్.
ఫోన్ చేయండి పొద్దున్న.
ఫోన్ చేయండి అక్క.
అత్తగారు ఫోన్ చేయమంటే నేను చేసి ఆ?
నేను చేస్తాను. సరే బాయ్.
Bye bye bye.
అమ్మ bye, daddy bye, bye, బావగారు జాయ్ తల్లి బాయ్.
Padma bye bye.